DSC preparation కి మిగిలిన తక్కువ సమయాన్ని DSC 2024 app లేదా dsc2024.com తో జాబ్ ని సాధించండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ journalist Vali. YCP fire brand మాజీ మంత్రి kodali nani health condition ఇంకా సీరియస్గానే ఉందా? సోషల్ మీడియాలో ఈ 2 రోజుల నుంచి వార్తలు వింటా ఉన్నాం. కొడాలి నానికి ఇంకా హెల్త్ కండిషన్ సీరియస్గానే ఉంది, ఆయనకి గుండెగా ఆపరేషన్ చేశారు, ఇంకా అది సెట్ కాలేదు, అమెరికా వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవాలన్నటువంటి యోచనలో kodali nani ఉన్నారు అనే వార్త మనం వింటా ఉన్నాం. యాక్చువల్గా కొన్ని రోజుల క్రితం ఆయనకి గ్యాస్ట్రిక్ సమస్యతో బాధపడ్డారు kodali nani. ఈ సమస్య వేధిస్తుండడంతో హైదరాబాద్ ప్రముఖ ఏజీ ఆసుపత్రికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్నారు. గ్యాస్ట్రిక్ సమస్యతో పాటు మీకు 3 వాల్వ్స్ గుండెకి సంబంధించి అవన్నీ కూడా పూడిక ఉంది, ఆ 3 వాల్వ్స్ కూడా బ్లాక్ అయిపోయి ఉన్నాయి, ఆపరేషన్ చేయాలని చెప్పి డాక్టర్లు చెప్పారు. వెంటనే ఇక్కడ కాదు, ముంబైలో మనకు తెలిసిన డాక్టర్స్ ఉన్నారు, ముంబైలో అక్కడ బాగా దీనికి సంబంధించిన శస్త్రచికిత్స సక్సెస్ఫుల్గా చేసిన ట్రాక్ రికార్డు ఉంది, అక్కడ చేయించుకుందాం అని చెప్పి ఎవరో ఓ ఫ్యామిలీ రిఫరెన్స్తో అక్కడికి వెళ్ళి చికిత్స చేయించుకున్నారు. తర్వాత డిశ్చార్జ్ అయ్యారు. అంతా బాగానే ఉంది అనుకున్న సమయంలో kodali nani గారికి మళ్ళీ ఈ సమస్య తిరగబెట్టింది. ఇప్పుడు ఇంకొంత పరిస్థితి సీరియస్గా ఉంది, ఆయన వెంటనే అమెరికాకు వెళదాం అనుకుంటున్నారు. ఈ వార్తలన్నీ వింటా ఉన్నాం. దీని మీద కూటమి పార్టీలకు సంబంధించి కొంతమంది నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, విమర్శిస్తూ ఉన్నారు, కొన్ని ప్రశ్నలు సంధిస్తూ ఉన్నారు. ముంబైలో ట్రీట్మెంట్ జరిగింది, స్టంట్లు వేశారు, ఆపరేషన్ సక్సెస్ఫుల్గా జరిగింది, ఆయన డిశ్చార్జ్ అయ్యారు, అంతా బాగానే ఉంది. మళ్ళీ ఉన్నపళంగా సమస్య ఎట్లా వచ్చింది? ఒకసారి ఆపరేషన్ జరిగిన తర్వాత మళ్ళీ రోజుల వ్యవధిలోనే నేను అమెరికాకు పోయి అక్కడ మళ్ళీ మంచి మెరుగైన వైద్యం తీసుకోవాలని చెప్పి ఎందుకు అనుకుంటూ ఉన్నారు? ఇది నిజంగా ఆరోగ్య సమస్యనా, లేకపోతే అరెస్టు భయంతో ఏమన్నా వణికిపోతున్నాడా kodali nani? వైద్యం పేరుతో ఒక సాకు చూపించి అమెరికాకి చెక్కేద్దాం అనుకుంటున్నాడా kodali nani? ఈ విధంగా విమర్శలు కూటమి ప్రభుత్వం నుంచి kodali nani మీదకు వస్తా ఉన్నాయి. ఎందుకంటే గత ప్రభుత్వంలో వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అవినీతి అక్రమాలు చాలా బాగా జరిగాయి, చాలామంది మంత్రులు అవినీతికి తెరదీశారు. ఇప్పుడు వల్లభనేని వంశీ పరిస్థితి చూస్తూ ఉన్నారు. kodali nani జైల్లో బక్క చిక్కిపోయి 3 నెలల కాలంలోనే 20 కేజీల తగ్గిపోయి పూర్తిగా అనారోగ్యం పాలైన పరిస్థితి ఉంది. సో అలాంటి జైలు జీవితం గడుపుతున్నటువంటి తన స్నేహితుడు వల్లభనేని వంశీని చూసి నేను కూడా త్వరలోనే అరెస్ట్ అవుతాను, అరెస్ట్ అయితే నా పరిస్థితి కూడా ఇంతే, నాకు అసలు ఆరోగ్యం సహకరించదు, ఇంకా నేను ఎట్లా అని చెప్పి ఆయన మదనపడిపోయి భయపడిపోయి నేను ఇక్కడుంటే ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేస్తారు, ఇప్పటికే అరెస్ట్ కావాల్సి ఉండే కానీ ఆరోగ్య సమస్యలు ఉన్నాయని చెప్పి ఆయన ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. ఆరోగ్యం కొంత కుదుటపడిన తర్వాత ఆయన మీద నమోదైన కేసు మళ్ళీ తెర మీదకు వచ్చి ఆయన్ని అరెస్ట్ చేస్తే నా పరిస్థితి కూడా వల్లభనేని వంశీలాగా తయారవుతుంది, నేను ఇక్కడ ఉండకూడదు, నేను విదేశాలకు వెళ్ళిపోవాలి. ఇప్పుడు విదేశాలకు ఉన్నపళంగా వెళ్ళిపోవాలంటే కనుక లుకౌట్ నోటీసులు ఉన్నాయి, రెడ్ కార్నర్ నోటీసులు ఉన్నాయి, కేసులు నమోదైన వాళ్ళని దేశం దాటించరు, అక్కడ ఆపేస్తారు. కాబట్టి వైద్యం పేరుతో వెళితే ఈజీగా నేను దేశం దాటేయచ్చు, మళ్ళీ పరిస్థితులు మనకు అనుకూలంగా ఉన్నప్పుడు మళ్ళీ నేను ఆంధ్రప్రదేశ్కి రావచ్చు అని చెప్పి ఆయన భావించి ఈ విధంగా డ్రామా ఆడుతున్నాడని చెప్పి కూటమి నాయకులు kodali nani మీద విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు 100 కోట్ల రూపాయల మేర అవినీతి చేశారు. జగనన్న కాలనీకి సంబంధించి మెరక తోలించాలని చెప్పి ప్రభుత్వ ఖజానాకు 100 కోట్ల రూపాయల మేర ఆయన కొల్లగొట్టేసి తన జేబులో నింపేసుకున్నాడు. ఇది ఆయన మీద ఉన్నటువంటి ఒక కేసు. ఇంకా చాలా కేసులు ఉన్నాయి. చాలా కబ్జాలు చేశాడని చెప్పి, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద దాడులు చేశారని చెప్పి ఇలాంటి కొన్ని కేసులు కూడా ఉన్నాయి. అయితే ఈ కేసులో చాలా యాక్టివ్గా విచారణ కూడా జరిగింది, ఆధారాలు లభించాయి. ఇక అరెస్టు చేస్తారనుకున్న సమయంలో ఆయనకు ఆరోగ్య సమస్య వచ్చి పడింది. ఇప్పుడు అమెరికాకు వెళ్ళేది కూడా ఈ అరెస్ట్ నుంచి తప్పించుకోవటానికా, ఒక భయంతో ఈ డ్రామా ఏమన్నా ప్లే చేస్తున్నారని చెప్పి కొంతమంది విమర్శించే వాళ్ళు కూడా ఉన్నారు. ఫ్రెండ్స్, మీకేమనిపిస్తోంది? kodali nani అమెరికాకి మళ్ళీ ట్రీట్మెంట్ కోసం వెళ్తున్నాడు అని వస్తున్నటువంటి వార్తల్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు? అరెస్టు భయమా, లేదంటే నిజంగానే ఆరోగ్య సమస్య? Please comment. Thank you very much.